హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అదేంటండి మన కుకింగ్ ఛానల్లో కుకింగ్ వీడియో కాకుండా ట్రావెల్కి సంబంధించిన వీడియో వస్తుంది అనుకుంటున్నారా? మన కుకింగ్ ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు అప్పుడప్పుడు ట్రావెల్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయండి. నేను మీకు చూపిస్తున్నటువంటి టెంపుల్ పాపనాశి టెంపుల్ అండి. ఇది మనకు అలంపూర్ జోగులాంబ టెంపుల్కు రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఈ ఆలయం కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. మేమైతే ఫస్ట్ టైం అయితే దర్శించుకుంటున్నామండి ఈ ఆలయాన్ని. అలంపూర్ జోగులాంబ టెంపుల్ అయితే చాలాసార్లు దర్శించుకున్నాం, కానీ ఈ ఆలయంకి అయితే మేమైతే ఫస్ట్ టైం వచ్చామండి. చాలా బాగా అనిపించిందండి. ఈ ఆలయానికి సంబంధించినటువంటి పూర్తిగా డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీకు లాస్ట్లో ఇది పిక్ అయితే మీకు పెడతాను, ఒకసారి చూసుకోండి. నేనైతే ఫస్ట్ అయితే వినాయకుని దర్శనంతో ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఆంజనేయ స్వామి విగ్రహము ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ప్రతి దగ్గర శివునికి సంబంధించినటువంటి ప్రతిమలు అయితే ఉన్నాయండి. ప్రతి చోట శివుని శివుని దర్శనం అయితే జరుగుతుంది మనకు. నాకైతే ఈ ఆలయం చాలా బాగా అనిపించిందండి. ఎక్కడ చూసినా శివలింగాలు, ఎంతో మంచిగా అనిపించే ప్రకృతి, పీస్ఫుల్గా ఉంటుందండి. ఈ అందమైన ప్రకృతిలో అందమైన దేవాలయాన్ని దర్శించుకుంటే చాలా మనసుకైతే చాలా బాగా అనిపించింది. చూసారు కదా, అడుగు అడుగునా శివాలయాలండి, అడుగు అడుగునా శివలింగాలు అయితే ఉన్నాయండి. చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మీకు లాస్ట్లో ఒక ఫోటో అయితే షేర్ చేస్తాను, అది చూసి తెలుసుకోండి. నేనైతే కొద్దిగా అయితే చూపిస్తున్నాను చూడండి, నాకు వీలైనంతగా. ఇక్కడైతే సప్తమాత్రికులు అయితే ఉన్నారండి. సప్తమాత్రికులకు సంబంధించినటువంటి విగ్రహాలు. చూడండి ఎంత ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి ఉందో. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదండి, చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చూసారు కదా, ఇప్పుడైతే మనం మెయిన్ టెంపుల్ అయ్యవారి దర్శనం అయితే చేసుకుందాము. దర్శనం చేసుకోండి. అలాగే పక్కనే అమ్మవారి దర్శనం కూడా జరుగుతుంది. చూసారు కదా, అమ్మవారిని కూడా ఆ ఉమా పర ఉమా పార్వతి పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు మీ అందరిపైన మాతో పాటు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.